నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగ చేతును. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, దేవుని సన్నిధి నా సన్నిధి నీతో వచ్చునుగాక అని చెప్పుచున్నాడు. దేవుని సన్నిధి ఎలా ఉంటుంది? మనము ఎక్కడికి వెళ్ళినను ఆయన మనతో ఉండుటే దేవుని సన్నిధి. మనము ఎక్కడికి వెళ్ళినను, కూర్చున్నను, పడుకున్నను దేవుని స్తుతించుటే, ఆరాధించుటే దేవుని సన్నిధి. మనము ఏ ప్రయాణములో ఉన్నను, ఏ స్థితిలో ఉన్నను దేవుని కలిగి ఉండుట, దేవుని స్మరణ చేయుటే దేవుని సన్నిధి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని